వేసవి ప్రారంభానికి ముందే ఎండలు దంచికొడుతున్నాయి. దీంతో మట్టి కుండలు గిరాకీ పెరిగింది. ఇంట్లో ఫ్రిడ్జ్ లేని నిరుపేదలు ఈ మట్టి కుండలో చల్లటి నీటిని త్రాగుతూ సేద తీరుతున్నారు. ప్రస్తుతం ఉన్న తరుణంలో పేదోళ్లే కాకుండా ఇంట్లో ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు కూడా రంజాన్లకే మొగ్గు చూపుతున్నారు. ఫ్రిడ్జ్లోని చల్లటి నీటిని తాగడం వల్ల జలుబు, గొంతు నొప్పి వంటి వ్యాధుల బారిన పడుతుండటంతో కుండలో నీటిని తాగేందుకే ఆసక్తి చూపిస్తున్నారు. అధిక ఉష్ణోగ్రతల కారణంగా గొంతు తడారిపోతుండటంతో చల్లని త్రాగునీటి కోసం ప్రజలు ఫ్రిడ్జ్లో నీళ్లు, ఐస్ కలిపిన నీళ్ల కంటే మట్టి కుండ నీరు ఆరోగ్యానికి మంచిదని వైద్యులు సూచిస్తుండటంతో చాలా మంది వాటి కొనుగోలుకు ఆసక్తి చూపుతున్నారు.
బాగా ఎక్కువైనాయి సార్. కుండలో నీళ్ళు తాగితే మంచిది ఆరోగ్యానికి. పేదవాడి ఫ్రిడ్జ్ కుండ 200, 350, 300 ఉన్నాయి కుండలు ఒక్కొక్కటి. షాప్ ఉంటే 50 రూపాయలు ఆగస్తుంది సార్. సరిపోతా?
ఎట్లుంది వ్యాపారం?
వ్యాపారం డల్లుగా ఉంది. ఇంకా ఎండలు పెరిగితే పెరుగుతుంది. ఏమంటే 200 అని జనాలు కొనలేకున్నారు. అక్కడ చూస్తే పిరం అయిపోయినాయి, ఇక్కడ చూస్తే రేట్ తక్కువ వస్తున్నాయి.
జనాలు ఏమో 200 అంటారు.
200 అంటారు, మాకే 200 పడుతుంది. 250, 300 అమ్మితే మాకు కూలికి గిట్టుబాటు కాకుండా
ఎండలు ఎక్కువ ఉన్నాయి.
ఎండలు ఎక్కువ.